దివ్యాంగురాలిని అవమానపరిచిన రైల్వే సిబ్బందిపై చర్య తీసుకోవాలని నవ తెలంగాణ దివ్యాంగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎండి అజీం డిమాండ్ చేశారు. వరంగల్ జిల్లాలోని స్థానిక రైల్వే స్టేషన్లో గోల్కొండ ట్రైన్ దిగి ఎండలో కాళ్లకు చెప్పులు లేకుండా ఒక వికలాంగురాలు స్టేషన్ బయటికి వెళ్లటానికి రైల్వే స్టేషన్లో ఉన్న సిబ్బందిని వీల్ చైర్ అడగగా, అతడు 100 రూపాయలు ఇస్తేనే వీల్ చైర్ని ఇస్తామనటంతో 100 రూపాయలు ఇచ్చే పరిస్థితిలో లేక ఆ వికలాంగురాలు చాలా కష్టపడుతూ రైల్వే స్టేషన్ బయటికి రావటం జరిగింది. ఒక వికలాంగురాలని మానవతా దృక్పథం లేకుండా ఆమె పట్ల రైల్వే స్టేషన్ సిబ్బంది వ్యవహరించిన తీరు పట్ల స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ వికలాంగ మహిళను అవమానపరిచిన రైల్వే స్టేషన్ సిబ్బందిపై సంబంధిత రైల్వే శాఖ అధికారులు వెంటనే తగు చర్యలు తీసుకొని సిబ్బందిని విధుల నుండి తొలగించాలని పలువురు ప్రజలు కోరుచున్నారు. సంఘటన పట్ల నవ తెలంగాణ దివ్యాంగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎండి అజీం, జిల్లా అధ్యక్షులు బండి చక్రపాణి, జిల్లా నాయకులు అంబటి రాజేందర్, గాయే సతీష్, బత్తిని రాజు తదితరులు తీవ్రంగా ఖండించారు.
వరంగల్ రైల్వే స్టేషన్లో ఒక వికలాంగురాలు రైల్వే స్టేషన్లో దిగి అక్కడ వీల్ చైర్లు లేవు కాబట్టి అక్కడ వీల్ చైర్ అడిగితే 100 రూపాయలు అడిగిన సిబ్బంది అడిగారు. ఆమె మండుతున్న ఎండలో నడుచుకుంటా రోడ్డు దాటింది. దీనికి రైల్వే అధికారులు ఆ సిబ్బంది మీద కఠిన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకోటి, రైల్వే స్టేషన్లో వీల్ చైర్ కంపల్సరీ ఉండాలి. వికలాంగులు ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు. దీనికి సిబ్బంది ఖచ్చితంగా అధికారులు సిబ్బంది ఖండించాలని నేను కోరుకుంటున్నా. నా పేరు అజీం, నేను కాంగ్రెస్ నాయకుడిని, నవ తెలంగాణ వికలాంగుల స్టేట్ ప్రెసిడెంట్ని. ఇవాళ వికలాంగులకు ఎక్కడ భోగి ఉంటుంది సపరేటు, దాంట్లో వికలాంగుల కంటే సకలాంగులే ఎక్కువ ఉంటారు. ఏంటంటే వికలాంగులకు బెదిరిస్తూ ఉంటారు. ఇప్పుడు రైల్వేలో లేడీ భోగి ఉంటుంది లాస్ట్కు రిజర్వేషన్, వాళ్ళకు ఒక కానిస్టేబుల్ లేడీ ఉంటుంది. కానీ వికలాంగుల భోగి కాడ ఏ కానిస్టేబుల్ ఉండరు, ఎవరు ఏముండరు, ఒక ఎక్కుతూనే ఉంటారు, దిగుతూనే ఉంటారు. వికలాంగులకు చాలా ఇబ్బంది అవుతుంది. దీనికి ప్రభుత్వం దృష్టి పెట్టి వికలాంగులకు న్యాయం చేయాలి అని కోరుకుంటున్నా. 2060 జీవోలు ఉన్నాయి మాకు. జీవోలు ఉన్నా కానీ సిబ్బంది కొద్దిగా మా మీద పట్టించుకోరు. పట్టించుకోవాలి అని అధికారులకు.